అనాది కాలంలో రాజ్యాలు, సామ్రాజ్యాలు ఉద్భవించకముందే దేవతలు మనుషులతో కలిసి నడిచినప్పుడు కశ్యప మహర్షి అనే గొప్ప ఋషి ఉండేవాడు. సప్తర్షులలో ఒకడైన ఈయన ప్రపంచ గమనాన్ని నిర్దేశించిన ఏడుగురు ప్రాచీన ద్రష్టలలో ఒకడు. కశ్యపుడికి అనేకమంది భార్యలున్నా వారిలో కద్రువు, వినత అనే ఇద్దరు ప్రత్యేకమైనవారు. అహంకారి, రహస్యమయమైన కద్రువు నాగుల తల్లి, సర్పజాతికి మూలం. వినత మృదువైన మరియు భక్తిగల గరుడుడి తల్లి. గరుడు భవిష్యత్తులో విష్ణుమూర్తికి వాహనంగా మారనున్నాడు. ఒకరోజు క్షీరసాగర మథనంలో ఉద్భవించిన బైవత్వం ఉచ్చైశ్రవం అనే అశ్వం జలాల నుండి బయటపడింది. సూర్యుని వలె ప్రకాశిస్తూ స్వచ్ఛమైన తెలుపుతో గంభీరంగా ఉంది. కద్రువు, వినత పక్కపక్కన నిలబడి దాని సౌందర్యాన్ని ఆస్వాదించారు. వినత, అక్కా చూడు, ఎంత తెల్లగా దివ్యంగా ఉందో ఆ గుర్రం అని పలికింది. కాని అసూయతో నిండిన కద్రువు, లేదు వినత, దాని తోక నల్లగా ఉంది అంది. వారు పందెం కాయుచుకున్నారు. ఎవరు తప్పు చెబితే వారు మరొకరికి సేవకులైతారు. గెలవాలని నిశ్చయించుకున్న కద్రువు తన సర్పపుత్రుల వైపు తిరిగి గుసగుసలాడింది. నా బిడ్డలారా, రేపు మీరు గుర్రం తోకను కప్పి అది నల్లగా కనిపించేలా చెయ్యాలి. కాని ఆమె పుత్రులలో చాలామంది అబద్ధం చెప్పడానికి నిరాకరించారు. కద్రువు కళ్లలో కోపం జ్వలించింది. మీరు నన్ను ధిక్కరిస్తున్నారా అని కేకవేసింది. అప్పుడు ఆమె భయంకరమైన శాపం వచ్చింది. నన్ను ధిక్కరించిన వారు సర్పయజ్ఞంలో మహాసర్పయాగాన నశిస్తారు. సర్పరాజులు దుఃఖంతో తలవంచుకున్నారు. వారి విధి ముద్రించబడింది. యుగాలు గడిచిపోయాయి. రాజులు వచ్చారు, వెళ్లారు. వారిలో అర్జునుడి మనవడు, కురువంశానికి చెందిన పరీక్షిత్ మహారాజు ఒకడు. ఒకరోజు ఒక ఋషిచే అవమానపరచబడిన పరీక్షిత్ కోపంతో ఒక చనిపోయిన పామును ఆ ఋషి భుజాలపై ఉంచాడు. కోపించిన ఆ ఋషి కుమారుడు రాజును శపించాడు. ఏడు రోజులలోపు తక్షకుడు అనే సర్పం నీ ప్రాణాలు తీస్తుంది. శాపం నిజమైంది. తక్షకుడు కాటువెయ్యగా పరీక్షిత్ మహారాజు మరణించాడు. అతని కుమారుడు జనమేజయుడు దుఃఖం, ప్రతీకారాలతో నిండి భూమిపైయున్న ప్రతి సర్పానికి నాశనం చేస్తానని ప్రతినపూనాడు. అతను సర్పయజ్ఞాన్ని ప్రారంభించాడు. అది ఒక భారీ యాగం. అందులో పూజారులు మంత్రాలు పఠిస్తూ అగ్నిలో ఆహుతులు పోయగా ఒక్కొక్కటిగా సర్పాలు అగ్నిజ్వాలల్లోకి ఆకర్షించబడ్డాయి. ఆకాశం వణికింది. యజ్ఞగుండంలో తమ బంధువులు నశించగా నాగులు భీతిగా అరిచాయి. తక్షకుడు కూడా మంత్రాల శక్తితో ఆ అగ్నివైపు ఆకర్షించబడి గాలిలో కొట్టుమిట్టాడుతూ చిక్కుకున్నాడు.
అప్పుడే ఆస్తిక అనే యువ ఋషి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అతను జరత్కారుడు అనే మానవ ఋషికి, నాగస్త్రీ అయిన మానసకు పుత్రుడు, నాగరాజు వాసుకికి స్వయానా సోదరి. ఆస్తికుడు తన వయస్సు కంటే ఎక్కువ జ్ఞానం కలిగి స్వచ్ఛమైన హృదయం గలవాడు మరియు దివ్య ప్రయోజనంతో జన్మించాడు. జ్వాలలు మరింత ఉధృతంగా మండుతుండగా ఆస్తికుడు జనమేజయుడు ముందు నమస్కరించాడు. ఓ రాజా, అతను ప్రశాంతంగా పలికాడు, మీ తండ్రి మరణం విధిచేత సంభవించింది. కోపం మరింత దుఃఖాన్ని మాత్రమే తెస్తుంది. దయచేసి ఈ యాగాన్ని ఆపండి, నాగులను రక్షించండి, ఎందుకంటే వారు కూడా సృష్టికర్త బిడ్డలే. జనమేజయుడు ఆస్తికుడి కళ్లలోకి చూసి తన తండ్రి మరణం తరువాత మొదటిసారి శాంతిని అనుభవించాడు. అతను తన చేతిని పైకెత్తాడు. ఆ ఒక్క సంజ్ఞతో మంత్రాలు ఆగిపోయాయి. అగ్ని చల్లబడింది. తక్షకుడు మరియు మిగిలిన సర్పాలు విడుదలయ్యాయి. కద్రువు శాపం చివరకు తొలగించబడింది. ఆ రోజు దేవతలు స్వయంగా ప్రత్యక్షమై ఆస్తికుడిని దీవించారు. ఈ రోజును ఎప్పటికీ గుర్తుంచుకోండి. ఈ రోజున నాగులను గౌరవించేవారు భయం, వ్యాధులు మరియు సంతానలేమి నుండి విముక్తి పొందుతారు. అప్పటినుండి కార్తీక మాసంలో శుక్లపక్ష చతుర్థి నాల్గవ రోజు నాగుల చవితిగా జరుపుకుంటారు. సర్పజాతి రక్షించబడిన రోజు ఇది. ఈ పవిత్ర రోజున భక్తులు అనంత, వాసుకి, తక్షక, కర్కోటక, పద్మనాభ అనే పంచనాగదేవతలను పూజిస్తారు. ప్రజలు పుట్టలలో పాలు పోసి, పసుపు, బియ్యం, పువ్వులు సమర్పించి సర్పదోషం నుండి రక్షణ కోసం, తమ పిల్లల, కుటుంబాల శ్రేయస్సు కోసం ప్రార్థిస్తారు. కాని ఆచారం దాటి ఒక లోతైన సత్యముంది. నాగులు కేవలం సర్పాలు మాత్రమే కాదు, అవి పాతాళ లోకానికి సంరక్షకులు, నీటికి, సంతానోత్పత్తికి మరియు జీవనానికి కాపలాదారులు. వేదాలలో అవి కుండలినీ శక్తికి ప్రతీకలు. ప్రతి జీవిలో నిద్రాణంగా ఉండే శక్తి దైవిక చైతన్యం వైపు ఎదగడానికి వేచి ఉంటుంది. కాబట్టి మనం నాగుల చవితి నాడు సర్పదేవతలకు నమస్కరించినప్పుడు మనం భయంతో నమస్కరించడం లేదు. మనం సృష్టి శక్తిని, ప్రకృతి యొక్క దైవిక సమతుల్యతను మరియు స్వర్గానికి, భూమికి మరియు మన పాదాల క్రింద ఉన్న అదృశ్య లోకానికి మధ్య ఉన్న స్వర్గానికి మధ్య ఉన్న శాశ్వత బంధాన్ని గౌరవిస్తున్నాం. ఇది నాగుల చవితి కథ. కేవలం పాముల పండుగ కాదు, జీవితం, సమతుల్యత మరియు దైవిక సామరస్యాన్ని జరుపుకునే వేడుక.